అందరికీ నమస్కారం. bhagavadgita మనకందరికీ తెలుసు. శ్రీకృష్ణ పరమాత్మ arjuna కి మహాభారత యుద్ధం మొదటి రోజు చెప్పారు. ఈ bhagavadgeethaలో ఏముంది అని మనం ఎవరైనా ప్రశ్నిస్తే, ఈ bhagavadgeethaలో మతం గురించి ఉంది, దేవుడి గురించి ఉంది, వేదాలు ఉపనిషత్తుల గురించి ఉంది, యోగం, భక్తి యోగం, కర్మయోగం, ఇలాంటి విషయాలన్నీ ఉన్నాయని చెప్పేసి మనందరికీ ఒక అభిప్రాయం ఉంది. మనం అదే చెప్తాం. అయితే bhagavadgeethaలో మన నిత్య జీవితానికి ఉపయోగించే విషయాలు ఏమైనా ఉన్నాయా అని అంటే అని ప్రశ్న ఎవరైనా వేస్తే, మన నిత్య జీవితానికి ఉపయోగపడే విషయాలు పెద్దగా లేకపోవచ్చు అనే అభిప్రాయం కూడా ఉంది. పర్టికులర్లీ ఈరోజు ఈ సైన్స్, సైంటిఫిక్ life, టెక్నాలజీ life లో ఈరోజు మన జీవితాల్లో ఉపయోగ జీవితానికి ఉపయోగపడే విషయాలు bhagavadgeethaలో ఏమైనా ఉన్నాయా అంటే అవి లేకపోవచ్చు అనే అభిప్రాయం కూడా ఉంది. అందుకని మనం ఏం చేస్తున్నాము, మన పూర్వీకులు స్టడీ చేసినట్టు మనం bhagavadgeethaని స్టడీ చేయట్లేదు. ఈ bhagavadgita స్టడీ అనేది మనకు ఒక ఆప్షన్గా, ఒక రిలీజియస్ యాక్టివిటీగా, లేకపోతే ఒక ఆధ్యాత్మికంగా మనం ఏమన్నా చేయాలనుకుంటే చేయడం, టైం ఉన్నప్పుడు చేస్తున్నాం. అలాగే ఇంకో ఒక ప్రాబ్లం ఏంటి మనకి, ఈ bhagavadgita ఏడు వందల శ్లోకాలు సంస్కృతంలో ఉన్నాయి. సో సంస్కృతం కూడా ఈరోజు మనకి ఎక్కువ మనకి ఎవరికి చాలామందికి రాదు కాబట్టి అది కూడా మన మనం డైరెక్ట్గా స్టడీ చేయడం కూడా కష్టం అవుతుంది. సో దానికి మళ్ళీ ఎవరైనా గురువు దగ్గర వినాలి, టైం స్పెండ్ చేయాలి. ఈ రోజుల్లో ఈ life లో మనకి ఫాస్ట్ life లో అది కూడా కుదరట్లేదు. సో ఓవరాల్గా మన్ని మనం మన పూర్వీకులు స్టడీ చేసినట్టుగా ఈ bhagavadgeethaని స్టడీ చేయట్లేదు. అయితే ఈరోజు మనం ఈ bhagavadgeethaలో ఓన్లీ మతానికి సంబంధించింది, దేవుడికి సంబంధించింది, వేదాలు, ఉపనిషత్తులు, యోగము, భక్తి యోగం ఇలాంటి విషయాల మీదే విషయాల గురించే ఉందా, మన నిత్య జీవితంలో ఏమన్నా ఉపయోగపడే విషయాలు ఉన్నాయా ఇందులో అన్న విషయం తెలుసుకుందాం. అది తెలుసుకునే ముందు అసలు మన జీవితం అంటే ఈ రోజుల్లో మన జీవితం గురించి ఒక రెండు విషయాలు మనం తెలుసుకున్నాం. ఏంటి, ఈ రోజుల్లో మన జీవితాలు చూసుకున్నట్టయితే ప్రపంచం అంతా చూసుకున్నట్టయితే వైలెన్స్ పెరిగిపోతుంది, కామం పెరిగిపోతుంది, అసంతృప్తి పెరిగిపోతుంది, కాన్ఫ్లిక్ట్ పెరిగిపోతుంది, మతాలు పడిపోతున్నాయి, సాంప్రదాయాలు పోతున్నాయి. పర్టికులర్లీ సైన్స్ వచ్చిన తర్వాత ఏమైంది, అసలు దేవుడే లేడు, అసలు అన్ని మతాలు మూఢనమ్మకాలు అనే ఒక వాదన కూడా పెరిగిపోవడంతో టోటల్గా మానవాళి మొత్తము మొత్తము ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంది. అంటే వైలెన్స్ బాగా పెరిగిపోయింది, కాన్ఫ్లిక్ట్ పెరిగిపోయింది. ఎందుకు ఇలా పెరిగిపోయింది మన జీవితంలో? అలాగే మనం ఇండివిజువల్ జీవితాలు చూసుకున్నా అదే పరిస్థితి. మనకి ఏమైంది, మనకి ఎంత ఉన్నా ఇంకా ఏదో కావాలి, అసంతృప్తి, టెన్షన్స్ పెరిగిపోయినాయి, టెన్షన్స్ వల్ల రోగాలు పెరిగిపోయినాయి. మీరు మనందరికీ కూడా ఏదో ఒక రోగం, ఫ్యామిలీ రిలేషన్స్ పడిపోతున్నాయి, ఇలాంటి సాంప్రదాయం పోతుంది, ఇలాంటివన్నీ మనం ఫేస్ చేస్తున్నాం. సో ప్రపంచం అంతా కూడా ఒక డిగ్రేడేషన్ ఆఫ్ వాల్యూస్ జరుగుతోంది అని మనందరికీ తెలుసు, అదే జరుగుతోంది. సో ఎందుకు ఇలా జరుగుతుంది అని చూసుకున్నట్టయితే ఈరోజు మనకి మనుషులు మానవ జీవితానికి సంబంధించిన కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. ఏంటంటే ఉదాహరణకి ఒక ఇల్లు మనం కట్టాలనుకోండి. ఆ ఇల్లు కట్టడానికి మనకి మూడు విషయాల మీద క్లారిటీ ఉండాలి. ఏంటది? ఒకటి, ఆ స్థలం ఎంత ఉంది, రెండు, మన దగ్గర డబ్బు ఎంత ఉంది, మూడు, మనం ప్లాన్ ఏంటి. ఈ మూడు విషయాల మీద మనకు క్లారిటీ ఉండాలి. ఈ మూడు విషయాలు రెడీగా పెట్టుకొని మన ఇల్లు స్టార్ట్ చేసుకుంటేనే కరెక్ట్గా మనం కంప్లీట్ చేయగలం. ఈ మూడు విషయాల మీద క్లారిటీ లేకుండా మనం ఇల్లు స్టార్ట్ చేసామనుకోండి, మనం అది చేయలేము. అలా ఎవరు చేయరు కూడా. సో ఒక ఇల్లు ఒక one and half year project, ఒక చిన్న ప్రాజెక్టుకే మనం ఇంత మూడు విషయాల మీద క్లారిటీతో ఉండి మనం స్టార్ట్ చేసినప్పుడు ఆ ప్రాజెక్ట్ అవుతుంది, కంప్లీట్ అవుతుంది, సక్సెస్ అవుతాం ఆ ప్రాజెక్ట్లో. మరి మన జీవితం అనే ప్రాజెక్టు ఒక డెబ్బై ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళ ఈ ప్రాజెక్టు, వంద ఏళ్ళ ఈ ప్రాజెక్టులో మనం కరెక్ట్గా మనం సక్సెస్ అవ్వాలి అంటే మనం సక్సెస్ఫుల్గా జీవించి, ఆరోగ్యంగా సంతృప్తిగా జీవించి, హార్మోనీతో social అన్రెస్ట్ లేకుండా అందరితో మంచి రిలేషన్షిప్ పెట్టుకొని మనం జీవించాలి అంటే మనకి ఎన్ని విషయాల మీద క్లారిటీ ఉండాలి? చాలా విషయాల మీద క్లారిటీ ఉండాలి. దాన్ని క్లుప్తంగా మనం చూసుకున్నట్టయితే మూడు విషయాల మీద మన క్లారిటీ ఉండాలి. ఒకటి ఏంటి? కల్చర్. ఏ కల్చర్ని మనం ఫాలో అవ్వాలి? ఎందుకంటే మనము మ్యాన్ is a social animal. ఈ సొసైటీలో ఈ సొసైటీని మనం ఏర్పరచుకున్నాం. జంతువులకే ఆ సొసైటీ లేవు, మనం సొసైటీ ఏర్పరచుకున్నాం. ఈ సొసైటీలో మన బిహేవియర్ ఎలా ఉండాలి, అదే కల్చర్. ఆ బిహేవియర్ ఎలా ఉండాలి అనే దాని మీద క్లారిటీ ఉండాలి. ఆ బిహేవియర్ ఫాలో అవ్వాలి. లేకపోతే ఏమవుతుంది? Man will become a animal. అంటే the person ఎవరై ఎవరికైతే ఒక కల్చర్ లేదో వాడు పశువుతో సమానం. సో ఏ కల్చర్ ఫాలో అవ్వాలి, ఏ కల్చర్ మంచిది అనే దాని మీద క్లారిటీ ఉండాలి. Point number one. Number two ఏంటి? మనం అనుకున్నది సాధించడానికి, అంటే మన జీవితంలో మనం అనుకున్న గోల్, మనకు చాలా గోల్స్ ఉంటాయి కదా, ఆ గోల్స్లో మనం సక్సెస్ అయ్యి సక్సెస్ఫుల్గా మనం నిలబడాలి సమాజంలో, ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా నిలబడాలి అంటే ఏం చేయాలి? అంటే సక్సెస్కి ఏమైనా ఫార్ములా ఉందా? ఎందుకంటే ఈ రోజు చూసినట్టయితే ప్రతి వాళ్ళు సక్సెస్ గురించే మనం పరిగెడతాం కదా. ప్రతి మనిషి జీవితంలో సక్సెస్ అవ్వాలని కోరుకుంటాడు, డబ్బు రావాలని, పరపతి రావాలని, ఒక అందరిలో గొప్పవాడిగా చలామణి అవ్వాలని. So everybody is after success. ఈ సక్సెస్ కోసము ఏమవుతుంది? ఎవరిష్టం వచ్చిన ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, ఎవరిష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. దానికోసం ఏమైనా చేయడానికి ఈ రోజుల్లో మనం చూస్తూనే ఉన్నాం. అంటే మోసాలు, ద్వేషాలు, అన్ని రకాల నేరాలు ఇవన్నీ కూడా పెరిగిపోతున్నాయి. ఎందుకు? సక్సెస్ కోసమే కదా. ఆ సక్సెస్ కోసమే ఏ విధమైన ప్రవర్తనకైనా రెడీ అయిపోతున్నాడు మనిషి ఈ రోజుల్లో. కాబట్టి ఏమైంది? నేరాలు ఘోరాలు అన్నీ పెరిగిపోయినాయి, మోసాలు పెరిగిపోయినాయి. మనిషి మనిషికి మధ్య ఒక నమ్మకం పోయింది, డిపెండెన్సీ పోయింది. So everybody is acting according to his own, వాడి ఇష్టం వచ్చినట్టు వాడు ప్రవర్తిస్తున్నాడు. కాబట్టి సక్సెస్ అవ్వడానికి ఏ విధమైన ప్రవర్తన మంచిది, ఏ విధమైన ఏ అసలు ఏమైనా రూ గోల్ ఉందా, I mean ఒక సక్సెస్కి ఫార్ములా ఏదైనా ఉందా అనే విషయం మీద కూడా క్లారిటీ రావాలి. అది point number two. Number three ఏంటి, దేవుడు అనేవాడు ఉన్నాడా? ఈ దేవుడు అనే పాయింట్ మీద కూడా చాలా మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఎందుకు దేవుడు ఉన్నాడు అని నమ్మకం ఉంటే మనిషి ఒకలాగా ఉంటుంది. భయం భక్తి అనేవాడు మనవాడు భయము భక్తితో ఉంటాడు. దేవుడు అనేవాడు లేడు అనుకోండి, అనే దాని మీద నమ్మకం లేదనుకోండి, దేవుడు అనేవాడు లేడు అనే అనుకున్నాడు అనుకోండి, అప్పుడు భయం లేదు భక్తి లేదు, వాడి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాడు. సో దేవుడు అనేవాడు ఉన్నాడా అనే దాని మీద కూడా క్లారిటీ ఉండాలి. ఉన్నాడా? ఉంటే ఎంతమంది దేవుడు ఉన్నాడు? ఒకటే దేవుడు ఉన్నారా? చాలామంది దేవుళ్ళు ఉన్నారా? లేకపోతే ఏంటి? ఉంటే ఏ విధంగా మన అతను ఇన్స్పైర్ మన మన ప్రభావితం చేస్తున్నాడు, మన జీవితాన్ని నడిపిస్తున్నాడా, మన తలరాతలు రాస్తున్నాడా? నిజంగానే మనం మంచి చేస్తే మనకి సహాయపడతాడా, మనం చెడు చేస్తే మనం శిక్షిస్తాడా? ఇలాంటి విషయాల మీద కూడా క్లారిటీ ఉండాలి. ఈ మూడు విషయాల మీద క్లారిటీ లేకుండా కనుక మన జీవితం గడిపితే ఏమవుతుంది? అస్తవ్యస్తం అయిపోతుంది. ఈ ఈ మూడు విషయాల మీద ఫండ ఫండమెంటల్గా మనకి క్లారిటీ ఉండాలి. మళ్ళీ ఒకసారి చూసుకుందాం. ఒకటి, మన ఏ కల్చర్ ఫాలో అవ్వాలి, మన బిహేవియర్ social బిహేవియర్ ఎలా ఉండాలి. రెండోది, మన సక్సెస్ అవ్వడానికి సక్సెస్ ఫార్ములా ఏంటి, ఏ విధంగా మనం మనం ముందుకెళ్తే సక్సెస్ అవుతాం. మూడు, దేవుడు ఏమైనా ఉన్నాడా, ఉంటే ఎక్కడున్నాడు, మనల్ని ఎలా ప్రభావితం చేస్తున్నాడు, మన జీవితాన్ని ఎలా శాసిస్తున్నాడు, ఏ రూపంలో ఉన్నాడు. ఈ మూడు విషయాల మీద మన క్లారిటీ ఉండాలి. ఇప్పుడు మనం ప్రపంచం చూసుకున్నట్లయితే ఈ మూడు విషయాల మీద క్లారిటీ ఉందా అంటే, సక్సెస్కి ఫార్ములా అని చూసుకున్నట్టయితే ఈ మూడు మనిషి ఈ భూమి మీద కాలు పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎంతోమంది మేధావులు, కొన్ని కోట్ల మంది మేధావులు, కొన్ని కోట్ల నిర్వచనాలు ఉన్నాయి. సక్సెస్ అంటే ఏంటి అసలు, సక్సెస్కి ఫార్ములా ఏంటి, ఏం చేస్తే సక్సెస్ అవుతాం అనే దాని మీద కొన్ని కోట్ల అభిప్రాయాలు ఉన్నాయి. సో there is no ఒకటే అభిప్రాయం లేదు. రెండు, ఏ కల్చర్ ఫాలో అవ్వాలి. ఏ కల్చర్ ఫాలో అవ్వాలంటే ఎవరి మతం వాళ్ళు వాళ్ళ కల్చర్ ఉంది, వెస్ట్రన్ కల్చర్ ఉంది, మన కల్చర్ ఉంది, భారతీయ కల్చర్ ఉంది, రకరకాల కల్చర్స్ ఉన్నాయి ప్రపంచంలో. సో ఒక అభిప్రాయం లేదు, ఏ కల్చర్ కరెక్ట్ అనే ఒక అభిప్రాయం లేదు. So there is also a conflict. మూడోది దేవుడు. దేవుడు సంగతి ఇంకా మనకు తెలిసిందే. దేవుడు అనేవాళ్ళు రకరకాలుగా రకరకాల మనకి డెఫినేషన్స్ ఉన్నాయి, రకరకాల దేవుళ్ళు ఉన్నాయి, రకరకాల మతాలు ఉన్నాయి. సో దాని మీద కూడా ఏకాభిప్రాయం లేదు. సో ఈ మూడు విషయాల మీద మనిషికి మనకి క్లారిటీ లేదు.
ఈ క్లా దీనికి తోడు ఏమైంది, ఇప్పుడు ఒక సైన్స్ కూడా వచ్చింది. సైన్స్ వచ్చిన తర్వాత ఇందాక మనం చెప్పుకున్నట్టు అసలు దేవుడే లేడు, మతాలన్నీ మూఢనమ్మకాలన్నీ కూడా మనకి ఒక బలమైన వాదన పెరిగిపోయింది. సో దీనివల్ల ఏమవుతుంది, ప్రపంచం అంతా కూడా మన జీవితాన్ని గడుపుతున్నాము, కానీ కన్ఫ్యూజన్లో గడుపుతున్నాం, క్లారిటీ లేకుండా గడుపుతున్నాం. ఈ మూడు విషయాల మీద క్లారిటీ లేకుండా గడుపుతున్నాం. క్లారిటీ లేకపోతే ఏమవుతుంది, ఒక ఇల్లు కట్టేటప్పుడు మనం చెప్పుకున్నట్టు ఒక ఒక ఎంత ప్లాట్ ఉంది, ఎంత డబ్బు ఉంది, ఏం కడుతున్నాం, ఒక అంతస్తు, మూడు రెండు అంతస్తుల, ఎన్ని గదులు ఎన్ని గదులు, ఇవన్నీ క్లారిటీ లేకుండా మనం కడితే ఏమవుతుంది, ఇల్లు అస్తవ్యస్తం అవుతుంది, మనం కట్టలేము. సో ఆ విధంగానే మన జీవితాల్లో అస్తవ్యస్త అయిపోతుంది. ఈ మూడింటి మీద క్లారిటీ లేదు కాబట్టి అస్తవ్యస్తం అయిపోయింది. సో ఈ మూడింటి మీద మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఏం చేస్తున్నాము, ఎవరి మతం చెప్పింది వాళ్ళు ఫాలో అయిపోతున్నారు, ఏదన్నా గొప్పవాళ్ళు వాళ్ళు చెప్పింది ఫాలో అయిపోతున్నారు, ఇంకా ఇష్టం వచ్చినట్టు మనం ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు, ముందుకెళ్తున్నారు. కాబట్టి ఏమవుతుంది ప్రపంచంలో అంటే when there is no ఒక అభిప్రాయం, అంటే ఒక గైడెన్స్, ఈ మూడు విషయాల మీద మనకి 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 క్లారిటీ లేకపోతే మనకి మన జీవితం గడపడానికి గైడెన్స్ ఉండదు, ఒక దిక్సూచి ఉండదు. దానివల్ల ఏమవుతుంది, మన జీవితం అస్తవ్యస్తం అయిపోతుంది. కాబట్టి conflict, when there is no guidance, difference of opinion ఉన్నప్పుడు కాన్ఫ్లిక్ట్, కాన్ఫ్లిక్ట్ ఉండడం వల్ల వైలెన్స్, వైలెన్స్ పెరిగిపోతుంది, టెర్రరిజం పెరిగిపోతుంది, దేశాల మధ్య వైలెన్స్ పెరిగిపోతుంది, ఇన్ఈక్వాలిటీస్ పెరిగిపోతున్నాయి, ఇవన్నీ పోతున్నాయి. మన మూడు కాన్ఫ్లిక్ట్ వల్ల వైలెన్స్, వైలెన్స్ వల్ల మనకి జీవితాల్లో దుర్భరం అయిపోయి, అండ్ ఎంత ఎంత సంపాదించినా ఇంకా ఏదో సంపాదించాలనే ఒక తపన, సక్సెస్ కోసం చేసే పరుగులో ఆ టెన్షన్స్ పెరిగిపోయి రోగాలు, అన్ని రోగాలు మనకు వచ్చేస్తాయి. సో ఎవ్రీబడి is having, ప్రతి వాళ్ళకి ఏదో ఒక రోగం ఉంటుంది. సో ఈ మూడు మీద మరి క్లారిటీ ఎవరిస్తారు, ఎక్కడ దొరుకుతుంది మనకి అని చూసినట్టయితే, ఏదైనా మేధావి చెప్పాడంటే ఏ మేధావి చెప్పినా అతని ఇంటలెక్ట్కి ఒక లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్లో అతను చెప్పగలుగుతాడు తప్ప ఫైనల్ వర్డ్ చెప్పలేడు. సో ఎవరు చెప్పగలుగుతారు final word? The only person who can give final word on these three aspects, ఈ మూడు ఆస్పెక్ట్స్ మీద ఇవ్వగల ఒకే ఒక వ్యక్తి ఎవరు? దేవుడు. దేవుడు అంటే ఎవరు మనకి ఇప్పుడు భగవద్ అప్పుడు ఇప్పుడు భగవద్గీతకు వస్తే మనము భగవద్గీత ఎవరు చెప్పారు? శ్రీకృష్ణ పరమాత్మ arjuna డు చెప్పారు. శ్రీకృష్ణుడు ఎవరు? దేవుడు. సో ఈ మూడు ఆస్పెక్ట్స్ మీద సాక్షాత్తు భగవంతుడు, గుర్తుపెట్టుకోండి, భగవంతుడు, కృష్ణుడు భగవంతుడు, దేవుడు. ఆ దేవుడిచ్చిన క్లారిటీనే భగవద్గీత. ఈ మూడు విషయాల మీద అంటే మనిషికి ఏ విధంగా కల్చర్ ఉండాలి, సక్సెస్ అవ్వాలంటే ఏ విధంగా ఏం చేయాలి, దేవుడు అనే అంటే నేను ఆ దేవుడే చెప్పారు కాబట్టి నేను ఎక్కడ ఉంటాను, దేవుడిని నేను ఎక్కడ ఉంటాను, ఎలా ఉంటాను, మిమ్మల్ని ఎలా ప్రభా ప్రభావితం చేస్తాను, నేను ఏ విధంగా మిమ్మల్ని శాసిస్తున్నాను, ఏ విధంగా మీ ప్రార్థనలు వింటాను, మీరు తప్పు చేస్తే ఎలా శిక్షిస్తానని మూడు విషయాల మీద సాక్షాత్తు భగవంతుడిచ్చిన క్లారిటీనే ఈ భగవద్గీత.
మరి ఇంతకంటే పెద్ద పుస్తకం మనం చదవాల్సింది ఏముంటుంది? ఈ క్లారిటీ పైగా మనకి ఎప్పుడు రావాలి? పద్దెనిమిది ఏళ్ళకే రావాలి. పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళకి మనకు మెచ్యూ మనకి మెచ్యూరిటీ వచ్చేసి మన జీవితంలో ప్రవేశ ప్రవేశిస్తుంటాం, ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ. సో ఈ ఈ ఈ క్లారిటీ మనకి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఏళ్ళకి వచ్చేయాలి. అంటే ఏంటి, ప్రతి వాళ్ళు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఏళ్ళ లోపల కంపల్సరీగా ఈ bhagavadgita మనం స్టడీ చేయాలి. ఎందుకు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఇది ఈ మూడు విషయాల మీద సాక్షాత్తు భగవంతుడిచ్చిన క్లారిటీనే ఈ bhagavadgita. అంతకంటే పెద్ద పుస్తకం ఏముంటుంది మనకి చదవాల్సింది? సో ఇంకెన్ని పుస్తకాలు చదివినా ఏం చదివినా అది హాఫ్ నాలెడ్జే అవుతుంది తప్ప కంప్లీట్ నాలెడ్జ్ అవ్వదు. మనకు కంప్లీట్ నాలెడ్జ్ రావాలంటే భగవంతుడు చెప్పిన ఈ bhagavadgitaను మనం చదవాల్సిన అవసరం ఉంది. అండ్ it మనకి ఈ జీవితంలో అది నెసెసిటీ, ఆప్షన్ కాదు. ఈ రోజులో మనం అనుకుంటున్నట్టు ఆప్షన్ కాదు, నెసెసిటీ. అలాగే ఈ మూడు విషయాల మీద మన క్లారిటీ వచ్చిన రోజు మనము ఒక సంతృప్తికరమైన జీవితము, ఆరోగ్యకరమైన జీవితము, సక్సెస్ఫుల్ life, టెన్షన్లెస్ life జర గడపడానికి అవకాశం ఉంటుంది. So that is what is Bhagavad Gita. So ఫైనల్గా గుర్తుపెట్టుకోండి, ఇది సాక్షాత్తు భగవంతుడు చెప్పిందే. భగవంతుడు మనిషి జీవితానికి కావాల్సిన మూడు వైటల్ ఎలిమెంట్స్, మూడు వైటల్ విషయాలు ఏంటి? కల్చర్, ఏ కల్చర్ నేను ఫాలో అవ్వాలి, ఏ కల్చర్ మంచిది, సక్సెస్ అవ్వాలంటే నేను ఏం చేయాలి, అండ్ భగవంతుడు అనేవాడు ఉన్నాడా, ఉంటే మన జీవితాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తున్నాడు. ఈ మూడిటి మీద ఫైనల్ వర్డ్ సాక్షాత్తు భగవంతుడి నోట్లోంచి వచ్చిందే bhagavadgita. కాబట్టి we have to study it as a necessity, not an option. మనం నెక్స్ట్ వీక్ ఈ పద్దెనిమిది bhagavadgitaలో పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. ఈ పద్దెనిమిది అధ్యాయాలలో ఏం చెప్పారు భగవంతుడు అనేది క్లుప్తంగా ఒక పది నిమిషాలు పది పదిహేను నిమిషాలు చెప్పడానికి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. నమస్కారం.